నేను మొట్టమొదటి నమ్ముకున్నది ఎవరు నన్ను తిట్టద్దని కోరుకుంటా. నేను సాధ్యమైనంత మేరకు ఎవరు తిట్టద్దని కోరుకుంటా. నా వీక్నెస్ అది. నన్ను చెడ్డోడని ప్రచారం చేయొద్దని కూడా కోరుకుంటా నేను. నా బలహీనత అది. అందువల్ల కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కావచ్చు. నేను చాలాసార్లు చెప్తుంటా, చాలామంది మారిండు పార్టీ పార్టీ మారలే, వాళ్ళ కళ్ళు నెత్తికెక్కి మాలాంటి వాళ్ళను మరి ఎందుకు వాళ్ళు వచ్చేసుకున్నారు, బయటికి వెళ్ళగొడితే బయటికి వెళ్ళగొడితే మెడలు బట్టి బయటకు వెళ్ళగొడితే వచ్చి ఇక్కడ చేరని బిడ్డ. నేను నేను మొట్టమొదటి నమ్ముకున్నది ఎవరు నన్ను తిట్టద్దని కోరుకుంటా. నేను సాధ్యమైనంత మేరకు ఎవరు తిట్టద్దని కోరుకుంటా. నా వీక్నెస్ అది. నన్ను చెడ్డోడని ప్రచారం చేయొద్దని కూడా కోరుకుంటా నేను. నా బలహీనత అది. అందువల్ల కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కావచ్చు. నేను చాలాసార్లు చెప్తుంటా, చాలామంది మారిండు పార్టీ పార్టీ మారలే, వాళ్ళ కళ్ళు నెత్తికెక్కి మాలాంటి వాళ్ళను మరి ఎందుకు వాళ్ళు వచ్చేసుకున్నారు, బయటికి వెళ్ళగొడితే బయటికి వెళ్ళగొడితే మెడలు బట్టి బయటకు వెళ్ళగొడితే వచ్చి ఇక్కడ చేరని బిడ్డ. నేను.